ఓట్లేరా అంటున్నా. మాలాంటి బట్ట పొట్టున్నా మీరు ఓటేయరు. మీకు అందం కావాలి, బాడీ కావాలి. బ్లాక్ ఉన్నాడు కోటేయరు, పొట్టున్నాడు కోటేయరు, బట్టలు ఉన్నాడు కోటేయరు. ఇదే నాకు కావాల్సింది. ఎప్పుడు చూసినా ఇంత హీరోలే కావాలా? కమ్యూనిస్ట్ కప్పు కొట్టద్దు అయ్యా. అరే ఎప్పటికీ నాన్న ఇప్పుడు ప్రతి బిగ్ బాస్ కమ్యూనిస్ట్ వస్తున్నారు పోతున్నారు, పాపం ఒక్కసారి కప్పు కొట్టలేదు. ఇట్లాంటి కమ్యూనిస్ట్ కప్పు ఛాన్స్ ఇద్దాం ఒకసారి, కష్టపడ్డాడు కదా.
అది జనాలు ఇష్టం కదా, జనాలకి ఎవరు నచ్చితే వాళ్ళకు ఓటేస్తారు. ఇప్పుడు నువ్వు చెప్పినావని వాళ్ళే ఓటు ఎందుకు వేస్తారు చెప్పు?
సో నేను చెప్పినంత మాత్రమే మారేంత అదే అంటారా.
అని అదే అంటున్నా. మళ్ళీ వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, నీ అభిప్రాయం నీది.
కానీ మీరు ఒక ప్లాట్ఫామ్లో ఉన్నారు, కానీ మీరు కూడా ఒక ముసుగేసుకొని ఆ ఇమ్మానే లేడు ఇమ్మానే లేడు అంటే వాళ్ళు ఏ రకం ఓట్లు వేయరు అసలు.
ఇక్కడ అడిగేటోళ్ళు కూడా నీ అభిప్రాయం మాత్రమే అడుగుతారు.
ఇప్పుడు నామినేషన్లో కూడా నామినేషన్ పేపర్ లేడు అంటారు, కానీ లేడు అంటే వేరే కొట్టేస్తాడు. సో నేను కొంతమంది పిఆర్లో స్టంట్, కొంతమంది పిఆర్లో స్టంట్ అంటున్నారు, కావాలని కొంతమంది లేపుతున్నారు.
అంటే ఇప్పుడు మీడియా తప్పు అంటున్నావా, చూపించే విధానం తప్పు అంటున్నావా? సరే, ఎవరు పిఆర్ ఉన్నారు చెప్పు రే, పైసలు ఎవరికి ఇస్తారు చెప్పు రే.
సో దయచేసి మిత్రులారా, మీడియా మిత్రులారా, మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, కష్టపడడానికి ఎంకరేజ్ చేయండి. ఒక రైతు, ఒక అంటే పేదింటి బిడ్డ ఎంత కష్టపడి పైకి వచ్చాడు, జబర్దస్త్ అని ఎన్నో ప్లాట్ఫామ్ ద్వారా ఎంతోమంది అలరించి మీరు బిగ్ బాస్ అవునాను కదా. మనకు తనుజ కానీ ఎవరైనా చూసుకోండి కానీ, సో వాళ్ళందరి మధ్యలో మెయిన్ కామన్ వ్యక్తి ఎవరంటే ఇమ్మానుయేల్. తను కనిపిస్తారని నవ్వుకుంటాం, తను చూడాలని తను చూసిన ప్రతిసారి అరే వర్త్ వర్మ వర్త్ అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే.